ఎక్కడైనా గుడికి వెళ్ళేటప్పుడు, గుడిలోనికి వెళ్ళేటప్పుడు ముందుగా చేయాల్సిన కొన్ని పనులు ఉంటాయి కదా. నిర్గమకాండములో మోషేతో దేవుడు మాట్లాడడానికి పిలిచినప్పుడు మోషేతో అంటాడు, మొదట నీ చెప్పులు విడిచిపెట్టిరా అంటాడు. దేవుని మందిరంలోనికి వస్తున్న మనము వచ్చాము అన్నది ముఖ్యం కాదు, రాకముందే కొన్ని సరిచూసుకోవాలి, సరి చేసుకోవాలి. దేవుడు దీవిస్తాడు. వాస్తవానికి ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, మొట్టమొదట దేవునికి, దేవుని మందిరానికి స్థానం ఇవ్వాల కదా. ఒక భక్తుని యొక్క చరిత్ర మీకు పరిచయం చేసి మొదట దేనికి మనము సమయాన్ని ఇవ్వాలో కొన్ని విషయాలు ఈ దినం మీతో మాట్లాడతాను. సమయము 12:50 కావస్తుంది. సాధ్యమైతే 1:30, 1:40 లోపల వాక్య సందేశాన్ని ముగించేస్తాను. కీర్తనా గ్రంథము 84వ అధ్యాయము, కీర్తనా గ్రంథము 84వ అధ్యాయము మొదటి వచనాన్ని ఒక మారు చదువుకుందాం. కీర్తన గ్రంథము 84వ అధ్యాయము మొదటి వచనం. సైన్యములకు అధిపతియగు యెహోవా, నీ నివాసములు ఎంత రమ్యములు! యెహోవా మందిర ఆవరణమును చూడవలెనని నా ప్రాణము ఎంతో ఆశపడుచున్నది, అది సొమ్మసిల్లుచున్నది. జీవము గల దేవుని దర్శించుటకు నా హృదయము కేకలు, ఆనందముతో కేకలు వేయుచున్నది. చాలు. ఈరోజు ఉదయకాలమున ఈ రెండు వచనాలే నా వాక్య సందేశం నిజామాబాద్లో. కానీ ఇక్కడ మాత్రం సందేశం అది కాదు, ఇంకొంచెం ముందుకు వెళ్తాను.
భక్తుడు కోరహు కుమారుడు రాసిన కీర్తన ఇది. సైన్యములకు అధిపతగు యెహోవా, నీ నివాసములు ఎంత రమ్యములు. అందరూ ఎప్పుడు ఒకసారి, నీ నివాసములు ఎంత రమ్యములు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. చెప్పండి గట్టిగా ఒకసారి హల్లెలూయా. ఈ కీర్తన రాసిన వారు కోరహు కుమారులు. ఎవరు రాశారు కీర్తన? అందరూ చెప్పండి, ఎవరు రాశారు కీర్తన? కోరహు కుమారుడు రాశారు. ఏమని రాశారు? నీ నివాసము ఎంత రమ్యము. దేవుని మందిరమును గూర్చి కోరహు కుమారుడు రాసిన మాట ఏంటంటే, అయ్యా నీ నివాసము ఎంత రమ్యముగా ఉందన్నాడు. అక్కడ చాలామందికి రమ్యమైన స్థలములో ఉండాలని ఆశ ఉంటుంది కదా, అవునా? ఉంటుందా ఉంటుందా? మన దినమున యవన బిడ్డలు మాట్లాడుతున్నప్పుడు అంటున్నారు, ఎక్కడైనా ఒక స్థలము చూడడానికి వెళ్ళాలి అని. కారణం ఏంటంటే మంచి ప్రదేశాలు చూడాలని ఆశ. తప్పేమి కాదు కదా, చూడొచ్చు. అది చూసినప్పుడు కొందరికి ఆనందంగా ఉంటుంది. కొన్ని స్థలాలను అయితే పదే పదే చూడాలనుకుంటాం. కానీ కోరహు కుమారులకు ఏ స్థలము నచ్చిందంటే దేవుని నివాస స్థలము రమ్యమైన ప్రదేశముగా కనబడిందట. ఒక రమ్యమైన ప్రదేశం. ఈ రమ్యమైన ప్రదేశము అయింది కనుక అని అంటాడు. దాన్ని వర్ణించేటప్పుడు ఆ వర్ణన తనకు అంతుపట్టనంతగా ఉంది అది. అయ్యా నీ నివాసము ఎంత రమ్యమైనది అన్నాడు. దేవుని మందిరము అది రమ్యముగా మారాలి అంటే అది అనుభవించిన వాడు చెప్తాడు, అవునా? అనుభవించలేని చెప్పలేడు. దావీదు కీర్తన రాసినప్పుడు అంటాడు, రుచి చూచి ఎరిగి తిని యెహోవా, రుచి చూశాను అంటాడు అక్కడ కదా, రుచి చూశాను. కనుక ఆదివారము ఆరాధన మనకి ఎలా ఉండాలంటే ఆప్షన్ కాదు. ఆప్షన్ అంటే ఇది కాకపోతే ఇంకొకటి, ఇప్పుడు కాకపోతే మరొకసారి, ఇది ఆప్షన్ అంటారు. ఆరాధన ఎలా మారాలంటే it's a necessary, ఇది అవసరత అని మారాలి, అవునా? మనం ఎలా ఉంటున్నామంటే చాలాసార్లు దేవుని మందిరమును అది రమ్యమైనదిగా ఇంకా దాని రుచి చూడలే.
దానిని ఇంకా అనుభవించలా. ఒకసారి యేసు ప్రభు ప్రార్థన చేయడానికి కొండ ఎక్కాడట. అతనితో పాటు పేతురు, యోహాను, యాకోబులు కూడా ఉన్నారు. కొండ ఎక్కిన తర్వాత ఆ కొండపైన ఆయన ప్రార్థన చేస్తూ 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 ఉండగా ఆయన రూపాంతరపు అనుభవాన్ని చెందాడు. రూపాంతరము చెందాడు. అనుభవం కాదు, రూపాంతరం. రూపాంతరము చెందాడు అని చెప్పడానికి ఒక సూచన ఏంటంటే, ఆయన ముఖము సూర్యుని కంటే తేజస్సుగా మారిందట. ఎలా మారిందట చెప్పండి? ఎలా మారిందట చెప్పండి? ఎలా మారిందట? సూర్యుని కంటే తేజస్సుగా మారిందట. ఆయన వస్త్రాలట ఏ చాకలివాడు ఉతకలేనంత తెల్లగా దగదగ మెరుస్తాయట. ఎప్పుడైనా రెఫరెన్స్ నీకు సమయం సరిపోదు, ముందుకు సాగుతా. ఆ ఏ చాకలివాడు ఉతకలేనంత తెల్లగా మారాయట. అది చూసిన శిష్యులు ఒక నూతన అనుభవాన్ని చూశారు. ఏ అనుభవం అంటే, యేసు ప్రభు ఏలియాతో మోషేతో మాట్లాడుట గమనించారట. ఏం గమనించారట? ఏలియాతో మోషేతో మాట్లాడుట గమనించారు. మోషే చనిపోయి ఎంతకాలమైంది? అప్పటికే చాలా ఏళ్ళు గడిచిపోయింది. దాని తర్వాత చనిపోకుండా పరలోకానికి ఎత్తించబడ్డవాడు ఏలియా. వీరిద్దరు కాలం అయిపోయి చాలా కాలం అయిపోయింది. కానీ ప్రవక్తలు సెలవిచ్చిన ప్రకారముగా మరలా ఏలియా వస్తాడని మాత్రం ఎదురు చూస్తున్నారు. వారు ఎదురు చూస్తున్నారు. వీరు నిజంగా చూశారు. ఏలియాతో మాట్లాడడము గమనించారు. ఎవరు? శిష్యులు. ఇది చూసిన శిష్యులు అంటారు, అయ్యా ఇక్కడనే డేరాలు వేసుకుందాం, ఇక్కడ ఈ కొండపైనే గుడారాలు వేసుకుందాం. ఈ గుడారాలు నీకొకటి, మోసేకొకటి, ఏలియాకొకటి, అందరికీ పర్ణశాలలు ఇక్కడ వేసుకొని ఇక్కడే ఉండిపోదాం. కారణం ఏంటంటే ఈ సీన్, ఈ ప్రత్యక్షత, ఈ అనుభవం చాలా గొప్పగా ఉంది మాకు, కనుక ఇక్కడనే ఉండిపోదామయ్యా అని యేసు ప్రభును కోరారు. ఎందుకు? ఒక నూతనమైన ప్రత్యక్షతను వారు అక్కడ చూశారు.
అలాగనే దేవుని మందిరములో కూడా భక్తుడైనటువంటి కోరహు కుమారులు కూడా దేవుని సన్నిధానములో దేవుని ప్రసన్నతను చూశారట. అందుకే అంటాడు, అయ్యా నీ నివాసములు ఎంత రమ్యములు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. చెప్పండి గట్టిగా వస్తారు, హల్లెలూయా. అందుకే అంటున్నాను, ఆ రమ్యమైన జీవితాలను అనుభవించాలి అంటే మొదటి స్థానము దేవునికి, దేవుని మందిరానికి ఇవ్వడం అలవాటు చేసుకోవాలి. ఆమేన్, హల్లెలూయా. అదే వచనం రెండవది భాగములో అంటాడు, నీ మందిర ఆవరణములో ఏందట? అందరూ చెప్పండి ఈ మాట, బైబిల్స్ తెరిచి చెప్పండి, చాలా భయం ఏంది, కొత్త ఏముంది? రెండవ వచనం చూడండి, నీ మందిర ఆవరణము చూడవలనని నా ప్రాణము ఎంతో ఏందట ఆశపడుచున్నది, అది సొమ్మసిల్లుచున్నది. ఈ మాట ఎప్పుడు ఒకసారి, నీ మందిర, అందరూ చెప్పండి, నీ మందిర ఆవరణము చూడవలనని ఏమందట ఆశపడుచున్నది, అది సొమ్మసిల్లుచున్నది. అంతేనా? దీనిలో విచిత్రమైన పదాలు కనబడతాయి మనకు. చూడాలని ఆశ, ఆశలో సొమ్మసిల్లుట. ఈ అనుభవం ఎంతమందికి ఉంది? ఎప్పుడు వచ్చినా ఫ్రెష్గా కనబడతాం మనం కదా. ఎవరైనా రాత్రిపూట పడుకోకుండా తెల్లారు లేచిన తర్వాత ముఖం చూసి ఏమంటారు? ఏంటి నీ ముఖం అట్టుంది, రాత్రి నిద్రపోలే అంటారుగా, అంటారా అంటారా? అవునా కదా? ఎవరైనా ఎదురు చూసి చూసి కొన్నిసార్లు ఈ మధ్యకాలంలో రాజకీయ నాయకులు వస్తుంటారు కదా, రాజకీయ నాయకులు వస్తూ ఉంటే వాళ్ళ కొరకు ఏం చేస్తారు? ఆశతో వస్తాడు, వరాలు ఇస్తాడు అని ఎదురు చూస్తారు. కానీ వీళ్ళు చూసి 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 ఏమవుతారు వీళ్ళు? బైబిల్ ఉన్నది చెప్పండి, కొత్తది ఎందుకు? సొమ్మసిల్లు పోతారు. అంతేనా? ఆశతో ఎదురు చూశారు, సొమ్మసిల్లిపోయారు. ఈనాటి కాలంలో చాలామంది ఎదురు చూస్తూ ఉంటారు, కొన్నిసార్లు సొమ్మసిల్లిపోతారు. కానీ భక్తుడు అంటాడు, నాకు ఒక ఆశ ఉంది, నాకు కూడా ఒక ఆశ ఉంది. ఏ ఆశ అది? నీ మందిర ఆవరణము చూడాలని ఆశ. ఆమేన్, హల్లెలూయా. చెప్పండి గట్టిగా ఒకసారి హల్లెలూయా, హల్లెలూయా. చెప్పండి గట్టిగా ఒకసారి హల్లెలూయా. కనుక దేవుని మందిర ఆవరణము చూడాలని ఏముందట? కోరహు కుమారులకు ఆశ ఉందట. ఈ ఆశను ఎలా ఉంది రాసినప్పుడు అంటాడంటే, నా ప్రాణము, ఆ మాట ఎందుకు, నా ప్రాణము ఎంతో. ఈరోజు ఒక ప్రశ్న ఏంటంటే, దేవుని మందిరము చూడాలనే ఆశ పదము చాలా చిన్నదేమో కదా. ఎంతో ఆశ ఉన్నవాడు దేవుని మందిరమును ఎప్పుడు అశ్రద్ధ చేయడు. కోరహు కుమారులు ఆ మందిరాన్ని చూసుకుంటూనే మాట్లాడుతున్నారు, అయ్యా నీ మందిరము ఎంత రమ్యములు. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఆ మందిర ఆవరణము చూడాలని ఏముందట? ఆశ. ఇప్పుడు అన్ని సెలవులు కదా పిల్లలకు. నేను ఇంగ్లీష్లో చెప్పినాను, సెలవులేనా కాదా? రైట్, హాలిడేస్ అయిన ప్రకారంగా. ఈ సెలవులలో మన ఇంట్లో ఉన్న మన పిల్లల్ని అమ్మమ్మ ఇంటికో తాతయ్య ఇంటికో లేకపోతే ఎక్కడికో తీసుకెళ్తాం కదా. రేపు మనము వెళ్తున్నాము అంటే మన పిల్లల ముఖాలు ఎట్లుంటాయి? ట్యూబ్లైట్ వెలిగినట్టు వెలుగుతాయి కదా. వెళుతున్నామన్న సంగతి తల్లిదండ్రులకు తల్లిదండ్రులకు తెలుసు, పిల్లలకు తెలుసు. తల్లిదండ్రుల ముఖంలో ఎలా ఉంటుంది అంటే, వెళ్ళాలి కాబట్టి వెళ్దాం, పోయేస్తే అయిపోతుంది అన్నట్టు ఉంటారు. కానీ పిల్లల్లో వెళుతున్నామని ఆశ ఎక్కువ ఉంటుంది, అవునా? ఎగ్జైట్నెస్ కదా. దేవుని మందిరానికి అలా ఉండాలి మీరు, అర్థమైందా? ఊరికి వెళుతున్నామని పిల్లల ముఖము చెప్పినప్పుడు, ఎప్పుడు మమ్మీ, ఎప్పుడు డాడీ, ఎప్పుడు, ప్రొద్దున్న, మధ్యాహ్నమా, సాయంత్రమా, ఎన్ని గంటలకు, టైం అయిందా, టైం అయిందా అని 10 సార్లు అడుగుతుంటారే. అలాగనే కోరహు కుమారులు కూడా చెప్పిన మాట ఏంటంటే, నీ మందిరము చూడాలని నా ప్రాణము ఎంతో ఆశపడుతున్నది అంటారు. The desire కదా, కోరిక, మందిరము చూడాలి, మందిరము చూడాలని.
ఈ కోరిక నీలో ఉండాలి. నేను అంటాను, మొదటి నుంచి మందిరం నిండిపోద్ది అట్లుంటే అందరికీ. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. చెప్పండి గట్టిగా ఒకసారి హల్లెలూయా. నీ మందిర ఆవరణము చూడాలని నా ప్రాణము ఎంతో ఆశపడుచున్నది, ఆశతో పాటు అది సొమ్మసిల్లుతున్నది అన్నాడు. అనగా మందిరము కొరకు సొమ్మసిల్లింది. ఇది తిండి కొరకు కాదు, నిద్ర కొరకు కాదు, ఆకలి కొరకు కాదు, ఏదో ఆశ తీరాలని కాదు, చాక్లెట్స్ కొరకు బిస్కెట్స్ కొరకు పిల్లలు ఏడిచినట్లు కాదు, వస్తువుల కొరకు ఆడవాళ్ళు లేదా పురుషులు ఏదో అవసరత కొరకు కాదు ఏడుపిది. నా ఆశ ఏంటంటే నీ మందిర ఆవరణము చూడాలని ఆశ. ఈ ఆశ నీలో ఉంటే దేవుని తృప్తిపరుస్తాడు. అందుకే 107వ కీర్తన భాగము 9వ వచనము రాసినప్పుడు అంటాడు, ఆశగల ప్రాణమును ఆయన తృప్తిపరిచే దేవుడై ఉంటున్నాడు. అందరూ ఎప్పుడు ఒకసారి గట్టిగా, ఆశగల ప్రాణమును ఆయన తృప్తిపరిచేవాడు. అందరూ ఎప్పుడు ఒకసారి ఆశగల ప్రాణమును ఆయన ఏం చేస్తారట? తృప్తిపరుస్తారట. నీలో ఆశనే లేకపోతే తృప్తి ఎక్కడికి వస్తుంది? నీ ఆశ నీ క్రియల్లో కనబడాలి కదా, నీ ఆశ నీ నడవడిలో కనబడాలి కదా. పిల్లలు ఊరికి వెళ్తున్నామంటే ఎంత ఎక్సైట్నెస్ ఉంటుందో, ఎంత ఆరాటం ఉంటుందో, ఎంత పరుగులు తీస్తుంటారు, ఎంత గంతులు వేస్తుంటారు. మన బ్రతుకుల్లో దేవుని మందిరములో ఆయనతో గడుపుట కొరకు నీవు అలాంటి తృష్ణతో ఉంటే ఆయన అంటాడు, ఆశగల ప్రాణమును ఆయన తృప్తి పరిచే దేవుడై ఉంటున్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. అందుకు మంచి పాట ఉంది కదా, నీతో గడిపే ప్రతి క్షణము ఆనంద బాష్పాలు ఆగవయ్యా. మొదట దేవుని మందిరము చూడాలన్న తృష్ణ నీలో ఉండాలి. మొదట దేవుని మందిరములో అగపడాలన్న తృష్ణ నీలో ఉండాలి. దేవుని మందిరము చూడాలన్న తృష్ణ నీలో ఉండాలి. దేవునితో సహవాసము చేయాలన్న తృష్ణ నీలో ఉండాలి. దేవునితో గడపాలన్న తృష్ణ నీలో ఉండాలి. అలాంటి తృష్ణ నీలో ఉంటే దేవుడు అంటాడు, ఆశగల ప్రాణమును ఆయన, ఆశగల ప్రాణమును ఆయన తృప్తిపరచే దేవుడై ఉంటున్నాడు. మొదట స్థానం ఎవరికి ఇవ్వాలా? దేవుని మందిరానికి కదా. అందుకే సమూయేలు రాసిన మొదటి గ్రంథము రెండవ అధ్యాయ భాగము 25వ వచనం అనుకుంటాను. 30వ వచనములో 29వ వచనం ఆఖరి భాగములో రాసినప్పుడు అంటాడు, 30వ వచనములో ఆఖరి భాగములో, నన్ను ఘనపరచు వారిని, అందరూ ఎప్పుడు నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరచుదును. ఆమేన్, హల్లెలూయా. నువ్వు ఘనపరచాలంటే నీ క్రియలు కనబడాలి కదా. సిద్ధపడి వస్తున్నామా? నిర్లక్ష్యంగా వస్తున్నామా? అశ్రద్ధగా ఉంటున్నామా? ఆప్షన్. ఈరోజు 6 గంటలకు ట్రైన్కి వెళ్ళాలి. 6 గంటలకు ఎక్కడికి వెళ్ళాలా? ట్రైన్కి వెళ్ళాలి. 6 గంటలకు ట్రైన్కి వెళ్ళాలి. ఇంట్లోకి వెళ్ళి ఎప్పుడు వెళ్ళాలా? ఒకరు అంటారు, ఏ నడు టైం అవుతుంది, టైం అవుతుంది, టైం అవుతుంది. ఒకరు అంటే ఇంకొకరు అంటే, పోదాంలే, ఇంకా టైం ఉందిగా, ఇంకా టైం ఉందిగా. 6 గంటలు కాకపోతే ఇంకొకటి, ఇంకో తర్వాత ఇంకో ట్రైన్ రాదా? ఈ బస్సు కాకపోతే ఆ బస్సు, ఆ బస్సు కాకపోతే ఈ బస్సు, ఈ ట్రైన్ కాకపోతే ఇంకో ట్రైన్. ఆప్షన్ అది కదా, అంతేనా? మందిరము ఆప్షన్ కాదు, ఆయన నివాస స్థలము ఆప్షన్ కాదు, అది నీ అవసరత, అది నీకు అవసరం. ఆయన సన్నిధి నీకు అవసరం, ఆయన వాక్కు నీకు అవసరం, ఆయన ప్రసన్నత నీకు అవసరం, ఆయన మాటలు నీకు అవసరం. ఆయన వాక్యము ద్వారా నీ జీవితం సరిదిద్దుకోవడము అవసరం. అది ఆప్షన్ కాదు. It's not a option, it's a compulsory, it's a necessary అంటారు. ఆప్షన్ కాదు ఇది. పోతే పోదాం, వెళ్తే వెళ్దాం, చూస్తే చూద్దాం, చదివితే చదువుదాం, ప్రార్థన చేస్తే చేద్దాం, ఆరాధన పోతే పోదాం. ఇది ఆప్షన్ కాదు, ఇది అవసరం నీకే. అవునా? కనుక దేవుని మందిరమును నిర్లక్ష్యం, మొదటి స్థానము దేనికి ఇవ్వాలి మనము? దేవునికి, దేవుని మందిరానికి ఇవ్వాలి. దేవునికి స్తోత్రము కలుగునుగాక. హల్లెలూయా.